నువ్వు కొంచెం వాయిస్ తీసుకునేది.
ఈ ప్రకృతి విపత్తు కింద, జాతీయ విపత్తు కింద ప్రకటించి ఆర్థిక సాయం చేయాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తాం. అదే కాదు, ఇవాళ ఇక్కడ మల్లాయగూడెం వచ్చాం. ఈ మల్లాయగూడెంలో రైతులు ఎంత తీవ్రమైన మనోవేదంతో గురై ఉన్నారు అని అంటే, ఒక్కొక్క రైతు కడగళ్ళ వాళ్ళ కనీసం కంటి ఇది ఇబ్బంది అవుతుంది. అంటే ఒక్కొక్క రైతు ఎకరానికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి వరికి మొత్తం ఇసుక మేటలు వేసిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళందరినీ ఆదుకోవాలని ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఇక్కడ చూస్తే మనం ఇక్కడ విజువల్స్ చూస్తున్నాం. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ కొట్టకపోయింది, బోర్లు నీళ్లు లేకుండా బోరు పూర్తిగా బూడిపోయింది. ఇట్లనే మొత్తం ఇసుక మేటలు వేసి ఉన్నది. ఇట్లా అన్ని పొలాలలో కూడా ఈ రకమైన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రత్యేకంగా ముగ్గురు మంత్రులు ఏదైతే ఉన్నారో, ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ ఎఫెక్ట్, ఫ్లడ్ ఎఫెక్ట్ అయింది కూడా ఈ ముగ్గురు మంత్రుల నియోజకవర్గాల్లోనే. మధిర, అట్లాగే ఖమ్మం, అదేవిధంగా పాలేరు, ఈ మూడు కూడా కీలకమైన మంత్రులుగా మూడు శాఖల మంత్రులు ఉన్నారు. కాబట్టి వీళ్ళు ప్రభుత్వం మీద ఒత్తిడి చేసైనా ఖచ్చితంగా రైతుల్ని ఆదుకోవాలని చెప్పి ఇవాళ మేము తెలంగాణ రైతు సంఘం వైపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.